అరాచక పాలన సాగిస్తున్న జగన్ను సాగనంపేందుకు ప్రజలు సిద్ధమైపోయారని టీడీపీ మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని తొమ్మిదో డివిజన్లో కుసుమ హరిజనవాడ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ప్రతి ఇంటికెళ్లి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు ఆయన తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
నెల్లూరులోని తొమ్మిదవ డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయటం మొదలుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో పరిపాలన ఐదు సంవత్సరాలు ఎలా జరిగింది. ఈ అరాచక పాలన అంటే ఈ ప్రభుత్వానికి ప్రజా పరిపాలన చేయటం రాదు. ప్రజా పరిపాలన అంటే పేదల నిరుపేదలకు సంక్షేమాలు చేస్తూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలి. రాష్ట్రం అభివృద్ధి చెందచ్చు అంటే రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలా. ఇండస్ట్రీస్లు వచ్చి వ్యాపారస్తులు బాగా చేసుకుంటే పిల్లలకి ఫ్యూచర్లో ఉద్యోగాలు వస్తాయి, అలాంటి రావు. ఈరోజు ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా మా వాడికి ఉద్యోగం లేదు, మా వాడు బీటెక్ చదివాడు, ఎంటెక్ చదివాడు, ఎంఎస్సీ చదివాడు, బీఎస్సీ చదివాడు, ప్రతి పేరెంట్ అదే చెప్తున్నారు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే రావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఒక చిన్న హైటెక్ బిల్డింగ్ కట్టాడు, ఒక్క బిల్డింగే. దానికి ఆ రోజు రచ్చ చేశారు, అనేక పార్టీలు రచ్చ చేసి గందరగోళం చేసి మాదాపూర్లో ఆ బిల్డింగ్ కడుతుంటే నానా రచ్చలు చేశారు. కానీ ఈరోజు ఆ ఒక్క బిల్డింగే లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసింది. ఆ ఒక్క బిల్డింగే ఈరోజు హైదరాబాద్లో వేల IT buildings అయినాయి. హైదరాబాద్లో ఒకటే కాదు, ఇతర దేశాల్లో పోయి లక్షల మంది వచ్చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా పిల్లలకు ఉద్యోగాలు రావాలి. పిల్లల భవిష్యత్తు అంటే వాళ్ళు ఉద్యోగాలే. అవి రావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం లేకుంటే ఇండస్ట్రీస్ ఎవరు పెట్టండి. ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణం. ఎందుకంటే ఏ వ్యాపారస్తుడైనా తన వ్యాపారాన్ని పెట్టాలంటే ఫస్ట్ చూసుకుంటాడు, ఆ రాష్ట్రం కానీ ఆ జిల్లాలో కానీ ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా. ప్రశాంతం అంటే అల్లరి లేకుండా అరాచకాలు లేకుండా పరిపాలన చేస్తున్నారు లేదు చూస్తారు. ఇతర దేశాలు రావాలంటే ఫస్ట్ చూస్తారు. ఫస్ట్ ఏం చూస్తారంటే ఆ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధాలు ఎలా ఉన్నాయి, ఈ రెండు చూస్తారు.
కియా మోటార్స్ ఎగ్జాంపుల్ తీసుకోండి. అనంతపురంలో కియా మోటార్స్ పెట్టించారు. అనంతపురం డాట్ ఏరియా మన రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో తక్కువ వర్షం పాతం పడేది ఎక్కడంటే అనంతపురం. అక్కడ ఏచనగా పండుతుంది వరి, ఎక్కడ అక్కడక్కడ పండుద్ది. మెజారిటీ ఏరియా ఏచన ఏచనకి మూడు తడులు చాలు, వరిలాగా నీళ్లు పారబడలేదు. అక్కడ పండేది ఏచనకే. అక్కడ ఎక్కువ డాట్, ఎక్కువ ప్రజలు బెంగళూరుకి వెళ్ళిపోతుంటారు ఉద్యోగాలకి, ఉద్యోగాలకి బెంగళూరుకి వెళ్తుంటారు చిన్న చిన్న పనులు చేసుకోవటానికి, కూలీ నాలి చేసుకోవటానికి. అందుకని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆలోచించి మన రాష్ట్ర ప్రజలు వేరే రాష్ట్రానికి వలసపోవటం ఏంది, పక్కన బెంగళూరుకి వలసపోవటం ఏంది, మన ప్రజల్ని ఇక్కడే ఉంచాలని కియా మోటార్ని స్పెసిఫిక్గా అనంతపురంలో పెట్టారు. ఈరోజు పదివేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ. పదివేల మంది, పదివేల కుటుంబాలు ఈరోజు బతుకుతున్నాయి. ఆ కియా మోటార్ తేవటానికి ఎంత కష్టపడ్డారో తెలుసా ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ దేశం పోయి వాళ్ళ దేశంలో యొక్క మోటార్స్ రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యాక్టరీ పోయి ఫ్యాక్టరీ అంతా విజిట్ చేసి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రమ్మని మీకు కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తామని వాళ్ళకి ల్యాండ్, వాటరు, రోడ్స్, ఎలక్ట్రిసిటీలో సబ్సిడీ ఒక ఫైవ్ ఇయర్స్ ఇవన్నీ చేస్తే వాళ్ళు వచ్చారు. ఊరికే రాలా, ఎవరు రారు, అంత తేలిగ్గా రారండి. అలా చేస్తే వచ్చి ఈరోజు పదివేలు. మళ్ళీ వాళ్ళు ఎక్స్ ఎక్స్పాన్షన్ చేయాలంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి భయపడి పోయి చెన్నైలో చేశారు. ఇక్కడ ఎక్స్పాన్షన్ చేస్తే ఇంకో పదివేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ అరాచక పాలన చూసి భయపడిపోయారు, ఈ అరాచక పాలన చూసి. కాబట్టి ఈ అరాచక పాలన పోవాలంటే మనందరూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సాగనంపాలా, సాగనంపుతున్నారు అందరూ. ఆల్రెడీ రాష్ట్రం అంతా స్ప్రెడ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డిని సాగనంపేస్తున్నారు సాగనంపేస్తున్నారని. అయితే మనం నెల్లూరు సిటీ తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలా డెవలప్ చేసింది, పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి ఇరవై నాలుగు వరకు ఏం చేసింది మీకు తెలుసు, మీకు అందరికీ తెలుసు. ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో. Under ground sewerage ninety percent పూర్తి చేసి ఇంకా జస్ట్ టెన్ పర్సెంట్ ఉంది. ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, వంటగది నుంచి కనెక్షన్స్ అండర్ గ్రౌండ్కి ఇస్తే దోమలనే ఉండవు. ఎందుకంటే ఆ కనెక్షన్స్ ఇస్తే సైడ్ కెనాల్స్లో నీళ్ళు ఉండవు. ఇంకా ఈరోజు ఏదైతే డ్రైన్స్ మీరు సార్ కాలువలు తీయించండి, తర్వాత మందు కొట్టించండి అంటున్నారో దాంట్లో నీటి చుక్కుండవు. ఎందుకంటే అన్ని నీళ్లు భూమి లోపల ఎక్కడికి వెళ్ళిపోతాయి. ఒక చుక్క లేనప్పుడు అక్కడ దోమలు పెరగటానికి ఆస్కారం ఉండదు. అలాంటి ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లు తెస్తే నైంటీ పర్సెంట్ పూర్తి చేస్తే దాన్ని మూలపడేశారు. అంతా భూమి లోపల వేసేస్తున్నాం పైపులు. మీకు అందరూ తెలుసు, ఆ పైపులు వేసేటప్పుడు అందరూ రచ్చబెట్టారు, రోడ్లంతా డ్యామేజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారని ఆ వైసీపీ నాయకులు రచ్చ చేశారు.
బట్ అది ఒక ఆరు నెలలు ఆరు నెలలు అందరం కష్టపడ్డాను. నా కారు కూడా పోలేదు సరిగా, అందరూ ఇబ్బంది పడ్డాం. బట్ ఆ పైపు వేసింది రాబోయే ముప్పై సంవత్సరాలకి మన నెల్లూరు సిటీకి ప్రజలు ఎంతమంది డెవలప్ పెరుగుతారో దాన్ని దృష్టిలో పెట్టుకుని వేసాం. అది ఒక రోజు రెండు రోజులు కాదు, రాబోయే ముప్పై సంవత్సరాలకి జనాభా ఎంత పెరుగుతుందో నెల్లూరు సిటీకి వాళ్ళకి సరిపోయేటట్టుగా జస్ట్ కనెక్షన్లు ఇస్తే అయిపోయేది. ఇంకొక మూడు నెలలు కానీ ఎలక్షన్స్ లేట్ అయ్యింటే నేనే ఇచ్చేసింది కనెక్షన్స్. నెల్లూరు దోమలు లేని నగరం అయ్యేది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, మనుషులకు వచ్చే జబ్బులు మనం తినే ఆహారం, తాగే నీరు, రెండు. తినే తిండి, తాగే నీరు. సో నెల్లూరుకి
ఈ ప్రాంతంలోనే ఐదు మంది చచ్చిపోయారు సార్ మొన్న దగ్గర దగ్గర వచ్చి ఆరు నెలల క్రితం.
స్వచ్ఛమైన నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేశాను. మీరు అడగచ్చు, పెన్నా నది పక్కన ఉంది కదా సార్, సంగం బ్యారేజ్ నుంచి ఎందుకని? నెల్లూరు పెన్నా నదిలో సమ్మర్లో వాటర్ కిందకి వెళ్ళిపోయి అక్కడ డ్రా చేసే నీళ్లు మురికి నీళ్ళు వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు వేసిన పైపులు నలభై సంవత్సరాల క్రితమే, ఆ పైపులంతా తుప్పు పట్టిపోయి, అవన్నీ ఐరన్ పైపులు, ఐరన్ పైపులు తుప్పు పట్టిపోయి నలకలు వస్తున్నాయి. అవన్నీ రీప్లేస్ చేస్తూ ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి లైన్ తెచ్చాం. సంగం బ్యారేజ్ ఎందుకంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు వరకు పుష్కలంగా నీళ్ళు ఉంటాయి. నేనైతే సోమశిల ప్రాజెక్టు నుంచి తెచ్చేయమన్నా, సోమశిల డ్యామ్ నుంచి పైపు లైన్ వేయమన్నా, ఖర్చు అయితే పర్వాలేదని. అయితే అధికారులు ఏం చెప్పారంటే ముప్పై ఏడు కిలోమీటర్లు మనకు సంగం బ్యారేజ్ ఉంది, సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు పుష్కలంగా ఉంటాయి సార్, అక్కడి నుంచి తెచ్చే చాలని లైన్ వేశారు. నెల్లూరు టౌన్ అంతా వాటర్ లైన్స్ పూర్తి చేసేస్తున్నాం. జస్ట్ ఇంటికి కనెక్షన్ ఇవ్వాలా. ఆ బ్లూ పైపులు అర్ధాకు తెచ్చిపెట్టున్నాయి, అవి కూడా ఇవ్వాల. మూడు డివిజన్లకు నేనే ఇచ్చేసి ఇరవై ఎనిమిదిలో, అవి కూడా రాగానే కంప్లీట్ చేస్తాం ఖచ్చితంగా. నేను చెప్తున్నాను, ఏదైతే అండర్ గ్రౌండ్ సివరేజ్ దోమల కన్నా చేయడానికి నగరం ప్లాన్ చేసామో అది రాగానే కంప్లీట్ చేయటం, డ్రింకింగ్ వాటర్ స్వచ్ఛమైన వాటర్ ఇచ్చే విధంగా చేయటం, ఈ రెండు ప్రాజెక్టులు చేస్తాం. దాంతో పేదలు నిరుపేదలకి నలభై మూడు వేలు ఇళ్ళు కట్టాం, అవి నాశనం చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం రాగానే ప్రతి పేదవాడిని, ఇల్లు లేని పేదవాడిని నేను పిలిచిస్తా. ఈసారి నేనే పిలిచిస్తా. నేను ప్రతి ఇంటికి పోతూ నోట్ చేసుకుంటుండా, నేనే అవసరమైతే ఇంకో నలభై మూడు వేల ఇల్లు శాంక్షన్ చేస్తాను. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేసాం. అన్నా క్యాంటీన్ రోజుకి రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు మంది చక్కటి భోజనం చేస్తున్నారు, ఐదు రూపాయలు, దాన్ని నాశనం చేశారు.
అదేవిధంగా నెక్లెస్ రోడ్, హైదరాబాద్కి నెక్లెస్ రోడ్ ఉంది, మనకెందుకు నెక్లెస్ రోడ్ ఉంది? స్వర్ణాల చెరువు దగ్గర నెక్లెస్ రోడ్డు ప్రారంభిస్తే ఫస్ట్ ఫేజ్ చేశాను, సెకండ్ ఫేజ్ వదిలేశారు. బాబా షాహిద్ దర్గా మీకు తెలుసు, బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. అదేవిధంగా అనేక అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, ఎవరు ఎక్కడేదో అడిగి చేశాం. ఈ యొక్క తొమ్మిదవ డివిజన్లో ఆల్మోస్ట్ బాలాజీ అండ్ వాళ్ళ టీం అంతా ఏది అడిగితే అది చేయించా, వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చాను, మీకు ఏది కావాల్సింటే చేసుకోండి. ఆ విధంగా యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వంలో జరగటం చేశాము. అయితే ఈ యొక్క ప్రభుత్వంలో అరాచకం, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా, ఎవరిని ఎప్పుడు జైల్లో పెడతావా, ఇది తప్పితే వాడికి వేరే ఆలోచన లేదు. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు సాగనంపటానికి ప్రిపేర్ అయ్యారు. ఈ యొక్క ఈ యొక్క తొమ్మిదో డివిజన్లో I think water pollution వచ్చి ఐదు మంది చనిపోయినట్టున్నారు.
కుసుమారి జన వాళ్ళు చనిపోయారు
కుసుమార్జన వాళ్ళు వాటర్ పొల్యూషన్ వచ్చి ఐదు మంది చనిపోయారు ఆరు నెలల క్రితం.
ఆరు నెలల ముందు.
అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి ప్రాణం చాలా విలువైందండి. ఐదు మంది అంటే అది చిన్నది కాదు. ఈ భూమి మీద ఉండే ప్రతి ప్రాణి యొక్క, ప్రతి మనిషి యొక్క ప్రాణం చాలా విలువైనది. దాన్ని కాపాడటం ప్రభుత్వం యొక్క డ్యూటీ. ప్రభుత్వం వాళ్ళకి చేయాల్సిన సౌకర్యాలు చేయాలి. వాళ్ళకు మినిమం రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, ఇల్లు, ఇవి మినిమం. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఏ మున్సిపాలిటీ అయినా ప్రతి మనిషికి చేయాల్సింది ఏంటంటే ఉండటానికి ఇల్లు, తాగటానికి మంచినీరు, చక్కటి డ్రైన్స్, చక్కటి రోడ్లు, ఇవి మినిమం. తర్వాత మిగతా సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో చేసాం. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా సుపరిపాలన అంటే పేదల నిరుపేదలకు సంక్షేమాలు, యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీస్ రెండు చేస్తామని తెలియజేస్తున్నాను. నెల్లూరు సిటీకి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మేమిద్దరం కూడా ఆయనైనా నేనైనా డబ్బులు సంపాదించుకోవటానికి రాలే రాజకీయాల్లోకి. నేను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పీక్ పోయాను. ఈ భారతదేశంలో హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండేది నారాయణ గ్రూప్కే నేను స్టార్ట్ చేసింది. అక్కడ సర్వీస్ మ్యాక్సిమం చేశా. అయితే రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే అక్కడ ఒక ఎడ్యుకేషన్ని చేయగలను. రాజకీయాల్లోకి వస్తే అనేక రకాలుగా పేదలు ఇల్లు ఇవ్వచ్చు, రోడ్లు, డ్రింకింగ్ వాటరు, ఇలా అనేకమైన చేయొచ్చనే ఉద్దేశంతో నేను వచ్చా, డబ్బుల కోసం కాదు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆయన డబ్బులు అవసరం లే. ఆయనకి ఈ దేశంలోనే కాదు విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి, బోలెడంత సేవ చేశాడు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యాడు, కానీ అక్కడ గౌరవం లేక బయటకు వచ్చాడు.
ఆయన నాతో మాట్లాడినప్పుడు, నారాయణ గౌరవం లేదు నీకు, చంద్రబాబు నాయుడు ఎంతో గౌరవిస్తున్నాడు, నువ్వు చేసే సర్వీస్కి ఆయన ఎంతో గౌరవిస్తున్నాడు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో సర్వీస్ చేశా, కానీ అక్కడ గౌరవం లేదు, గౌరవం లేక నేను బయటకు వస్తున్నా, నీకు చంద్రబాబు నాయుడు ఇచ్చే గౌరవం చూశాను, అందుకే నేను వస్తున్నా అన్నాడు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేయటం జరుగుతుంది. Thank you.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి ప్రజలంతా సిద్ధమైపోయినారు. దానిలో భాగంగా నెల్లూరు నగరంలో మా నారాయణ సార్ గారికి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంగా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. గెలుపు అనేది ఎప్పుడో నిర్ణయం అయిపోయింది. ఈ ప్రాంతంలో తొమ్మిదో డివిజన్లో మేము చేసినట్టు సార్ హయాంలో చేసినటువంటి సిమెంట్ రోడ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ స్కీమ్ కావచ్చు, అడిగిన వారికి అడిగిన ఇల్లు కావచ్చు, అదేవిధంగా మేమే ఎత్తుక్కుంటా వెళ్ళి ఇప్పించిన పెన్షన్లు కావచ్చు, ఈ ప్రాంతంలో కట్టినటువంటి కమ్యూనిటీ టాయిలెట్స్ కావచ్చు, ఏవైనా కానీ గతంలో అంతలా ఎదురీతలో కూడా ఈ డివిజన్లో రెండు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీ తీసుకొచ్చాము. అదేవిధంగా ఈసారి అయితే దాదాపు నాలుగు నుంచి ఐదు వేల మెజార్టీ వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి ఈ డివిజన్లో. ఎందుకంటే గతంలో చేసిన అభివృద్ధి దానికి ఒక్కొక్కర ఒక్కొక్కరి ఆస్తుల విలువలు పెరిగాయి. లక్ష రూపాయలు ఉండే ఆస్తి ఈరోజు అంకణం మూడు లక్షల దాకా అయిందంటే అది కేవలం నారాయణ సార్ ఆ రోజు మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి డెవలప్మెంట్ చేయించడం వల్ల ఈ ప్రాంతంలో అంత అభివృద్ధి చేయగలిగాం. రాబోయే ఎన్నికల్లో నెల్లూరు నగరంలో లక్ష ఓట్ల మెజార్టీలో ఖచ్చితంగా ఐదు వేలు, దాదాపు ఐదు వేలు అయితే మాత్రం ఈ డివిజన్ నుంచే ఉంటుందని చెప్పి మాత్రం తెలియజేసుకుంటున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.